ఒక్క రూపాయి. ప్రొడక్ట్స్ కంపెనీస్ మొత్తం పబ్లిక్ కి తెలియడానికి టీవీ యాడ్స్ కి, హీరోలకి, హీరోయిన్లకి కోట్ల రూపాయలు వాళ్ళకి ఇచ్చేస్తారు. మన ఇండియా కంపెనీ వెస్టీజ్ కంపెనీలో ప్రొడక్ట్స్ కోసం మధ్య వ్యక్తులకి, హీరోలకి, హీరోయిన్లకి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టదు. వెస్టీజ్ కంపెనీలో ఐడి తీసుకున్న వ్యక్తికి వెస్టీజ్ కంపెనీలో ఏ ప్రొడక్ట్స్ తీసుకున్నా డిస్ట్రిబ్యూటర్ ప్రైస్ కే కంపెనీ ప్రొడక్ట్స్ ఇచ్చేస్తుంది. ప్రొడక్ట్స్ నచ్చాయి, బాగున్నాయి, వేరే వాళ్ళకి చెప్తాను అని మీరు అనుకుంటే మీరు అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నట్టు. కంపెనీ అడ్వర్టైజ్మెంట్ చేసి మీరు కస్టమర్ ని క్రియేట్ చేసుకుంటే అడ్వర్టైజ్మెంట్ కి మేము కోట్లు ఖర్చు పెడతాం, ఆ డబ్బులు మీకే ఇచ్చేస్తాము అంటుంది వెస్టీజ్ కంపెనీ. మీరు రోజు కొనే కిరాణా షాప్ లో 4000 పెట్టుకుంటే ఒక్క రూపాయి కూడా డిస్కౌంట్ ఉండదు కదా. వెస్టీజ్ కంపెనీలో మీకు కావాల్సిన ప్రొడక్ట్స్ కోసం వెళ్తే 4000 రూపాయలకి 10% నుండి 20% వరకు డిస్కౌంట్ వస్తుంది. ఎంఆర్పి తగ్గిపోయింది కదా. 3500 పెట్టి మీకు కావాల్సిన ప్రొడక్ట్స్ తీసుకున్నారు, 100 పీవీ వచ్చింది. 10% ప్రొడక్ట్స్ మీకు కంపెనీ ఫ్రీగా ఇస్తుంది. మీరు కొన్న 100 పీవీకి క్యాష్ బ్యాక్ కూడా మీ బ్యాంకులో పడతాయి. మీరు